Welcome to I nine T V. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు పురస్కరించుకుని యాభై ఎనిమిదవ డివిజన్ పరిధిలోని ప్రశాంతి హిల్స్లోని పలు కాలనీలో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు మిన్నంటాయి. ఈ వేడుకలో తెలంగాణ రాష్ట్ర ప్రచార కమిటీ సభ్యులు samidi gopal reddy ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. జెండా ఆవిష్కరణ అనంతరం samidi gopal reddy మాట్లాడుతూ దేశానికి దిక్కుచూసి వంటి రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. త్యాగాల ఫలితం ఎందరో మహానుభావుల ప్రాణ త్యాగాల వల్ల నేడు మనం స్వేచ్ఛగా వాయువులను పీల్చుకుంటున్నామని, భారతీయులుగా పుట్టడం మన పూర్వజన్మ సుకృతమని పేర్కొన్నారు. ప్రజాస్వామ్య విలువలను కాపాడుకుంటూ అంబేద్కర్ ఆశయ సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ వేడుకలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, భవన నిర్మాణ సంఘం ప్రతినిధులు, కాలనీ అసోసియేషన్ సభ్యులు మరియు బస్తీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాజ్యాంగాన్ని రచించిన గొప్ప నాయకుడు మనకు అంబేద్కర్ గారు అయితే, దేశానికి స్వతంత్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో ఆనాడు మహనీయులు, మహాత్ములు ఎందరో త్యాగ ఫలితంగా ఈ స్వాతంత్రాన్ని నిలబెట్టుకుంటే, ఆ స్వాతంత్రానికి రాజ్యాంగాన్ని రచించి మనందరికీ కూడా హక్కులను ఇచ్చింది మన రాజ్యాంగం. ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చింది కాబట్టి ఈ రాజ్యాంగాన్ని ఇచ్చిన హక్కుని ఎవరు కూడా దుర్వినియోగ పరచకుండా ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగంలో ఉన్నటువంటి దానిని గౌరవించుకుంటూ భావి తరాల వారికి అర్థమయ్యేలా చెప్పుకుంటూ మనము ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పాతదైనప్పటికీ fifty eighth division Prashanti division లో బాలపూర్ చౌరస్తాలో మేము అంబరాన్ని అంటేటువంటి సంబరాలను చేసుకుంటున్నాం. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి యావత్ దేశ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.